నెల్లూరు నగరంలోని ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం సమీపంలో NTR నూట ఒకటో జన్మదిన వేడుకలు కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించారు. నందమూరి తారక రామారావు ఖ్యాతిని కొనియాడుచూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు కేంద్ర అగ్రికల్చర్ రీసెర్చ్ మాజీ డైరెక్టర్, టీడీపీ నాయకులు కనకట్ల రఘురాం ముదిరాజ్, గాలి రఘురామయ్య నాయుడు, కిలారి తిరుపతి నాయుడు, పాబోలు సత్యం, నలుబోలు బలరామయ్య నాయుడు, దద్దులు రమణయ్య గౌడ్, కనకరాజు, గరికపాటి వెంకట కృష్ణయ్య, సుధాకర్ చౌదరి, చెంచయ్య, ప్రసాద్ నాయుడు, అరిగేలా సాయిరాం, దాసరి అనంత రామారావు, వింజ రామానాయుడు, పుష్పరాజ్, కంటూ సాయిరాం ముదిరాజ్, మురళీ, ప్రకాష్, డాక్టర్ శ్రీధర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సినీ హీరో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి నూట ఒకటవ జయంతి ఈరోజు. మా మిత్రులందరితో ఆయన యొక్క జన్మదిన వేడుకల్ని ఈరోజు నిర్వహించడం జరిగింది. మన దేశం ద్వారా సినీ ప్రస్తావన చేసి తెలుగుదేశం పార్టీని ద్వారా రాజకీయ ప్రస్థానం చేసిన ఏకైక వ్యక్తి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. సినీ పరిశ్రమలో ఒక వెలుగు వెలిగి ఆ భగవంతుడు రాముణ్ణి కృష్ణుణ్ణి మనం చూడలేదు, కానీ రామారావు నటించిన రాముడు కృష్ణుడు వేషంలో తెలుగు ప్రజలందరూ ఆయన ఆరాధ్య దైవంగా కొలిచిన విషయం నేను గుర్తు చేస్తున్నా. అదేవిధంగా తొమ్మిది నెలల కాలంలో తెలుగుదేశం పార్టీని స్థాపించి అధికారాన్ని చేజిక్కించుకొని ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ముఖ్యమంత్రిగా ఆయన అనేక సంక్షేమ అభివృద్ధి ఫలాలను పేద ప్రజలకు అందించడం జరిగింది. అందులో భాగంగా పేద ప్రజల కోసం రెండు రూపాయలకే కిలో బియ్యాన్ని అందించడం, జనతా వస్త్రాలను సగం ధరకే పేద ప్రజలకు అందించడం, ఆడబిడ్డలకు ఆస్తి హక్కులో సగభాగం సమాన హక్కు కల్పించడం, అదేవిధంగా బడుగు బలహీన వర్గాల వారికి లక్షలాది ఇల్లు నిర్మించి పేద ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. అదేవిధంగా రాయలసీమ ప్రాంతానికి తెలుగు గంగ ద్వారా త్రాగునీరు, సాగునీరు అందించిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఒక మంచి ఆలోచన, ఈ భా ఈ భారతదేశంలో పేదరికం ఉండకూడదనే బృహత్తరమైన ఆలోచనతో నేషనల్ ఫ్రంట్ని స్థాపించి ఆ ఫ్రంట్కి చైర్మన్గా ఉండి తెలుగు ప్రజల గుండె చప్పుడుని ప్రపంచవ్యాప్తంగా వినిపించిన ఏకైక నాయకుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. ఆయన సామానులను, అట్టడుగు స్థాయి వాళ్ళని తెలుగుదేశం పార్టీలో శాసనసభ్యుడిగా, మంత్రులుగా చేసిన ఘనత నందమూరి తారక రామారావుకే దక్కుతుందని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. అటువంటి విలక్షణమైన నటుడు, విలక్షణమైన రాజకీయ నాయకుడు అరుదుగా ఉంటారు. అటువంటి అరుదైన నాయకుల్లో నందమూరి తారక రామారావు గారు ఒకరని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఆయన జయంతిని ఈరోజు నిర్వహించుకోవడం, ఆయన లేని లోటు చాలా బాధాకరమైన విషయం అయినప్పటికీ ఆయన ఆయన యొక్క అభిమానుల్లో, పేద ప్రజల్లో, బడుగు బలహీన వర్గాల గుండెల్లో చిరస్థాయిగా ఈ గాలి నీరు ఉన్నన్ని రోజులు చిరస్థాయిగా ఉంటారు నందమూరి తారక రామారావు గారిని సందర్భంగా నేను మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మన ఆంధ్రప్రదేశ్కి కారణ జన్ముడు. ఆ మాట ఎందుకు అంటున్నానంటే, ఒక థర్టీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ మనం ఢిల్లీకి పోతే మీ దేవుడు ఏంటంటే ఆంధ్ర అంటే మరి మెడ్రాసీ రాని అంటే మనం అరవడు పేరు చెప్పుకొని అరవడు మనం అరవడు కింద చూసేది. రామారావు గారు వచ్చిన పాట తెలుగోడు ఉన్నాడు. ఆ రోజుల్లో కరూరు బాతులో నూట నలభై అడుగుల కటౌట్ కట్టింది ఏకైక రామారావు గారికి. ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా పోతా పోతా కారణం యాపి ఊడి కృష్ణుడు అడిగితే అమ్మ పలానా రామారావు అన్నారు. అది కారణం చేయడం అంటే కారణం కొన్ని. ఏ రామారావుకి ఎంత చెప్పుకున్నా, ఎన్ని సంక్షేమ పథకాలు చెప్పుకున్నా తక్కువే. అటువంటి మహానుభావుడు మన ఆంధ్రప్రదేశ్లో మళ్ళా మళ్ళా పుట్టాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం.
సమిష్టిగా మనం నిర్వహించుకొని ఇటువంటి గుర్తింపు ఉన్న నాయకుని మననం చేసుకోవడం మనందరికీ కూడా గర్వకారణం. అందువలన ఆయన గురించి ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి విషయం లేదు. అందువలన ఈ కార్యక్రమం ఇంతటితో ముగించుకొని సెలవు తీసుకుంటాం.
గుర్రం వెంకట సురేంద్రబాబు, జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యదర్శిని.
ఈరోజు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ శ్రీ నందమూరి తారక రామారావు గారి జన్మదిన సందర్భంగా ఇక్కడ కేక్ కట్ చేసి ఆయన జన్మదినాన్ని మేమందరం కూడా జరుపుకుంటున్నాం. శ్రీ నందమూరి తారక రామారావు గారు అది ఒక వ్యక్తి కాదు, ఆయన ఒక శక్తి. సమాజమే దేవాలయంగా భావించి ఒక రాజకీయ పార్టీని స్థాపించి తొమ్మిది నెలల్లోనే ఢిల్లీ పెద్దలని గడగడలాడించినటువంటి వ్యక్తి శ్రీ నందమూరి తారక రామారావు గారు. పేదవాడు బాగుండాలి, పేదవాడికి కూడు గుడ్డ అందించాలి అని చెప్పి ఎంతో నిజాయితీగా, ఎంతో క్రమశిక్షణగా పార్టీని స్థాపించి తొమ్మిది నెలల్లోనే పార్టీని స్థాపించి ప్రపంచ స్థాయిలో కూడా ఒక తెలుగువాడి ఆత్మగౌరవాన్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తి శ్రీ నందమూరి తారక రామారావు గారు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.